దేవుని వాక్యము దూషింపబడకుండునట్లు యౌవన స్త్రీలు తమ భర్తలకు లోబడి ఉండి తమ భర్తలను శిశువులను ప్రేమించువారును స్వస్థబుద్ధి గలవారును పవిత్రులను ఇంట ఉండి పని చేసుకుని వారును మంచివారునై ఉండవలెనని బుద్ధి చెప్పుచు మంచి ఉపదేశము చేయువారునై ఉండవలెనని బోధించము. ఎవరికి బోధించమంటున్నాడు? ఎవరికి బోధించమంటున్నాడు ఇదంతా? వృద్ధ స్త్రీలకు, కుటుంబములోని వృద్ధ స్త్రీలకు. వాళ్ళు ఏం చేయాలి? కుటుంబములోని యవనస్తులు ఎవరైతే భార్యలు ఉంటారో, కోడళ్ళు, కూతుర్లో, వాళ్ళు ఏం చేయాలి? అమ్మా నీ భర్తను నువ్వు ప్రేమించాలని వీళ్ళకు చెప్పాలి. అమ్మా నీ భర్తకు నువ్వు లోబడి ఉండాలని అటు అత్తమ్మ గారు కానీ లేదా అమ్మగారు కానీ, అమ్మైనా అత్తయ్య అయినా వాళ్ళకంటే ఒక పాత్ర ఉంది. ఏమిటది? తమకంటే వయసులో చిన్నవారు, కూతుర్లు, కూతురుతో సమానమైన కోడలు, వారి జీవితాన్ని నిర్మించే విషయంలో వృద్ధ స్త్రీలు నిర్మాణాత్మకమైన పాత్ర పోషించమని చెబుతున్నాడు. రెస్పాన్సిబిలిటీ. వృద్ధ స్త్రీల గురించి ఎందుకు అలా చెబుతున్నాడు? పుట్నోట్లు అంటున్నాడు, వారు అపవాదులై ఉండకూడదు. అపవాదులు అంటే లేనిది ఒక అపరాధాన్ని ఒకరి మీద తోయడం. అంటే ఓవరాల్గా చెప్పాలంటే భార్యాభర్తల మధ్య ప్రేమానురాగాలు ఉండేలా కుటుంబంలోని వృద్ధులు పాత్ర పోషించాలి. అంతేగాని వీళ్ళిద్దరి మధ్య గ్యాప్ వచ్చే మాటలు, కొండకత్తెలంటే ఒరే నీ భార్య ఏం చేసిందో తెలుసా ఈరోజు, ఇక్కడ నువ్వు ఒక అమాయకుడు కానీ అయిపోయి అనకూడదు. ఒకళ్ళు నిజంగానే ఏదన్నా చేసినా ఆమెకి ఏదైనా కోడలకో కూతురుకి ఏదైనా మంచి మాటలు చెప్పి సెట్ చేసుకోవాలి. కానీ గ్యాప్ ఏర్పడేలా, దంపతుల మధ్య విభేదాలు వచ్చేలా అటు తండ్రి అయినా తల్లైనా, వృద్ధుల గురించి మాట్లాడుతున్నా, అత్తయ్యైనా మామయ్య అయినా దేవుడు పర్మిషన్ ఇవ్వలేదు, దానికి లెక్క చెప్పాలి. కారణం, భార్యాభర్తల మధ్య ఒకరిపై ఒకరికి ప్రేమలు ఉండాలి. అది బైబిల్ కాన్సెప్ట్. ఆదాము హవమ్మ గారికి పెళ్లి చేసి దేవుడు అన్నది ఏంటి? హత్తుకొని ఉండాలంటే ఒకరిపై ఒకరికి నిరంతరము ఎడతెగని ప్రేమ ఉండాలి. ఆ ప్రేమలే కరువైతే కుటుంబము అస్తవ్యస్తమైపోతుంది. ఆ కుటుంబము చాలా భయంకరమైనటువంటి స్థితికి జారిపోతుంది. దీన్ని ఏమంటామని చెప్పనా? ఎమోషనల్ రెస్పాన్సిబిలిటీ లేదా రిలేషనల్ రెస్పాన్సిబిలిటీ. ఇది ఒక బంధం, ఇది ఒక సంబంధం. ఆ బంధంలో అనుబంధం లేకపోతే ఆ బంధం బంధకం అవుతుంది. బంధకం అంటే జైలు.